హాయ్ ఫ్రెండ్స్, Rajinikanth, లోకేష్ కనకరాజన్ వీరిద్దరు కాంబినేషన్లో రాబోతున్న బిగ్గెస్ట్ మూవీ coolie. ఈ చిత్రం ఈ నెల పద్నాలుగున రిలీజ్ కాబోతుంది. ఈ చిత్రంతో పాటు బిగ్గెస్ట్ మల్టీ స్టారర్ మూవీ అయిన వార్ టూ చిత్రం కూడా ఆగస్టు పద్నాలుగున రిలీజ్ కాబోతుంది. భారీ హైప్ ఉంది రెండు చిత్రాలపైన, భారీ పోటీ ఉందన్నమాట. భారీ రికార్డును కూడా క్రియేట్ చేయాల్సిన అవసరాలు అయితే ఉంది రెండు సినిమాలకి. అయితే coolie movie ఫస్ట్ డే అద్భుతమైన రికార్డులతో మంచి కలెక్షన్ రాబట్టే ఛాన్స్ అయితే ఫుల్గా ఉందన్నమాట. ఓవర్సీస్లో అడ్వాన్స్ బుకింగ్ అదిరిపోయే స్థాయిలో రికార్డును అయితే క్రియేట్ చేస్తుందన్నమాట. ఇప్పటికే ప్రీ బుకింగ్స్ గ్రాస్ వచ్చేసి అరవై ఐదు కోట్ల గ్రాస్ మార్క్ని అందుకొని సంచలనమైన రికార్డును అయితే క్రియేట్ చేసింది ఈ చిత్రం. కోలీవుడ్ ఇండస్ట్రీ మూవీస్ పరంగా ఆల్ టైమ్ రికార్డు ప్రీ బుకింగ్స్లో ఇప్పుడు మాస్ రచ్చ చేస్తుందన్నమాట coolie movie. మొదటి రోజు coolie movie నూట యాభై కోట్లకు పైగానే గ్రాస్ మార్కును అందుకునే రేంజ్లో ప్రీ బుకింగ్స్ అయితే జరుగుతుందన్నమాట. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, కేరళలు కూడా సినిమా సెన్సేషన్ క్రియేట్ చేయడం ఖాయంగా కనిపిస్తుంది. ఈ సినిమాకి మొదటి షోకే మంచి పాజిటివ్ టాక్ వస్తే అద్భుతమైన కలెక్షన్స్ రాబట్టడం ఖాయం. అనుకున్న అంచనాలను అన్నీ కూడా మించిపోయే రేంజ్లో ఓపెనింగ్స్ అందుకునే ఛాన్స్ అయితే ఉంది. మరి చూడాలి ఈ చిత్రం ఫస్ట్ డే ఏ రేంజ్లో కలెక్షన్స్ వసూలు చేస్తుంది అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.